హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా దగ్గర ఉన్నటువంటి నిల్వ పచ్చళ్ళకి తాలింపు అయితే పెట్టానండి. సో పచ్చళ్ళకి తాలింపు పెట్టడం అందరికీ తెలుసు కదా, ఇది కూడా షేర్ చేయాలని అనుకోవచ్చు. అయితే ఈరోజు అయితే అన్ని పచ్చళ్ళకి కూడా ఒకేసారి తాలింపు అనేది పెట్టాను. అండ్ నేను ఏ విధంగా ఈ పోపు అనేది పెడుతూ ఉంటాను పచ్చళ్ళకి, సో ఎలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అని నాకు తెలిసినటువంటి కొన్ని చిన్న చిన్న టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. సో అందుకోసమే ఈ వీటిని కూడా నేను వీడియో అనేది షూట్ చేసి షేర్ చేస్తున్నానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో దీనికోసం అయితే ముందుగా నా దగ్గర ఉన్నటువంటి పచ్చళ్ళన్నింటినీ కూడా ఈ విధంగా బౌల్లో అయితే తీసుకుంటున్నాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ పండు మిర్చి పచ్చడి అయితే తీసుకుంటున్నానండి. మా ఇంట్లో ఎప్పుడూ రెగ్యులర్గా ఉండే పచ్చడి అనమాట ఇది. సో ఈ విధంగా పండు మిర్చి పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దానితో పాటుగానే ఇక్కడ టొమాటో పచ్చడి అయితే తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నిల్వ పచ్చళ్ళే అండి. నేను తక్కువ తక్కువ క్వాంటిటీలోనే పోపు అనేది పెట్టుకుంటూ ఉంటాను, టేస్ట్ అనేది ఫ్రెష్గా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇది కంద పచ్చడి. అండ్ చాలామందికి తెలియకపోవచ్చు, కందతో పచ్చడి అనేది నిల్వ పచ్చడి పెడతారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారా, 2 కలర్స్లో కనిపిస్తుంది. అంటే మనం స్టోర్ చేసుకున్నప్పుడు పైన లైట్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది, లోపలైతే డార్క్ కలర్లో ఉంటుంది. అండ్ ఫైనల్గా ఫోర్త్ పికిల్ అయితే ఇక్కడ మాగాయ పచ్చడి అండి. ఇది వచ్చేసి మామిడికాయకి పైన స్కిన్ అనేది తీసేసి పీసెస్ కట్ చేసి పట్టినటువంటి మాగాయ పచ్చడి అనమాట. సో దీనిని కూడా బౌల్లోకి తీసుకున్నాను. సో చూసారు కదా, మా ఇంట్లో ఉన్నటువంటి 4 రకాల నిల్వ పచ్చళ్ళు ఇవేనండి. అండ్ ఇవి కాకుండా ఆవకాయ కూడా ఉందనుకోండి, మనం తాలింపు పెట్టేటటువంటి పచ్చళ్ళు మాత్రం ఇవేనమాట. సో ఇప్పుడు వీటన్నింటికి కూడా ఒకేసారి పోపునైతే పెడతాను. దీనికోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి పచ్చడి క్వాంటిటీస్కి తగ్గట్లుగా ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను పల్లీ నూనెను యూజ్ చేస్తున్నానండి. మనకి ఈ విధంగా నిల్వ పచ్చళ్ళ తాలింపుకి రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ కాకుండా పల్లీ నూనెతో కనుక మనం తాలింపు పెట్టుకున్నట్లయితే ఆ పచ్చడి టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుందన్నమాట. సో నేను నిల్వ పచ్చళ్ళకి కంపల్సరీగా పల్లీ నూనెనే వాడతాను, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ 4 రకాల పచ్చళ్ళు తీసుకున్నాను కాబట్టి వాటికి సరిపడినంత ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో పోపు దినుసుల్ని వేసుకోవాలి. అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా క్వాంటిటీస్ అనేవి ఎక్కువగానే వేసుకుంటున్నాను. అంటే పోపు దినుసులు చూసారు కదా, 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. సో అలా అన్నమాట.
ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ ఆయిల్ చూడండి నురగలాగా పైకైతే వస్తుంది కదా. సో పల్లి నూనె అలానే ఉంటుందండి. మనకి ఆయిల్లో ఏదైనా వేసిన వెంటనే ఈ విధంగా పైకి పొంగులాగా వస్తూ ఉంటుంది. సో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని కొద్దిగా జాగ్రత్తగా అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా పల్లీ నూనెతో ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇక్కడ నాకు పోపు దినుసులు ఫ్రై అవుతున్నాయి కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేనైతే 2 గుప్పెళ్ళ వరకు వెల్లుల్లిని తీసుకుని క్రష్ చేసుకున్నానండి. మరీ మెత్తగా చేసుకోకుండా కచ్చా పచ్చాగా అయితే మనం దీంట్లో వేసుకుని దంచుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ పోపు కూడా లైట్గా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసుకోవాలి. వెల్లుల్లి వేస్తే ఇంకా బాగా పొంగుతుందండి ఆయిల్ అనేది. చూస్తున్నారు కదా ఎంతలా పైకి వచ్చేస్తుందో. సో ఈ విధంగా వెల్లుల్లి వేసిన తర్వాత నేను ఇక్కడ 4 ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం వేసినటువంటి వెల్లుల్లి ఎండుమిర్చిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మనం పల్లీ నూనెతో చేసేటప్పుడు హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టద్దు, ఎందుకంటే అది పైకి పొంగుతుందన్నమాట. సో అదంతా సేఫ్టీ కాదు. సో అందుకని లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆయిల్లో చక్కగా ఎండుమిర్చి వెల్లుల్లి అనేది ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఏ రెసిపీస్ చేసినా కూడా టేస్టీగా ఉంటాయన్నమాట వీటి యొక్క ఫ్లేవర్ వల్ల. ఇక్కడ చూడండి, మనం వేసినటువంటి వెల్లుల్లి ఎండుమిర్చి అనేవి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కరివేపాకునైతే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా చూస్తున్నారు కదా, ఒక పిడికెడంత అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని ఈ కరివేపాకు మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై అయితే ఆ పోపు స్మెల్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుని మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచిగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది వైట్ రెడ్ గ్రీన్ కలర్స్లో అయితే. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ఫ్రై చేసుకుంటే ఇక్కడ చూడండి, చూసారు కదా, మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆ స్మెల్ అనేది ఇప్పుడే తెలిసిపోతుంది. అండ్ మనం యూజ్ చేసింది కూడా పల్లీ నూనె కాబట్టి ఆ పల్లీ నూనె అండ్ వెల్లుల్లి, ఈ ఎండుమిర్చి, కరివేపాకు ఫ్లేవర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా తెలిసిపోతున్నాయండి. చూస్తున్నారు కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో ఇంతే అనమాట, మనకి పచ్చడికి కావాల్సినటువంటి పోపు అయితే రెడీ అయిపోయింది. సో ఈ విధంగా రెడీ చేసినటువంటి పోపునైతే ఇప్పుడు మనం పచ్చళ్ళలో వేసుకుందాము.
చూడండి, మనం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసాం కదా, అన్నీ కూడా మనం తీసుకున్నటువంటి అన్ని పచ్చళ్ళలో సరిపోయే విధంగా అయితే వేసుకోవాలి. అండ్ ఆయిల్ కూడా అంతేనండి, చక్కగా అన్నింటికి తగ్గట్లుగా అంటే సరిపోయే విధంగా అయితే వేసుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ మనకి మాగాయ పచ్చడికి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. సో దానికి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసాను అనమాట. సో చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా అనిపిస్తూ ఉంది కదా పోపు అనేది. ఇప్పుడైతే ఈ 4 పచ్చళ్ళని కూడా ఒక్కొక్కటిగా మనం వేసినటువంటి పోపు మొత్తము పచ్చడికి కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకోవాలండి పోపు అనేది పచ్చడికి పట్టే విధంగా. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పచ్చడికి కూడా బాగా పడతాయి. సో ఇదే విధంగా అయితే మనం తీసుకున్నటువంటి పచ్చళ్ళు మొత్తాన్ని కూడా నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా కూడా కొద్ది కొద్ది క్వాంటిటీలోనే మనం పోపు అనేది పెట్టుకుంటే టేస్ట్ అనేది ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో పోపు కనుక వేసినట్లయితే అది కొద్ది రోజులకి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట, అంత బాగుండదు. కాబట్టి చూసారు కదా, నేనైతే చాలా తక్కువ తక్కువ క్వాంటిటీలోనే పోపు అనేది పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఫైనల్గా అయితే పోపు వేసిన తర్వాత ఈ పచ్చడి మొత్తము కూడా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకున్నాను. ఇంతే అండి, నాకైతే పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయాయి. సో చూసారు కదా, నేనైతే ప్రతిసారి కూడా ఇలా నిల్వ పచ్చళ్ళకి ఇదే విధంగా పోపునైతే పెట్టుకుంటూ ఉంటానండి. నాకు సమ్మర్ వచ్చిందంటే చాలు మా అమ్మగారు పచ్చళ్ళన్నీ కూడా పంపిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మా అమ్మ పట్టిన పచ్చళ్ళేనండి. సో అలా పంపించినటువంటి పచ్చళ్ళని కొద్ది కొద్ది క్వాంటిటీలో అయితే నేను ఇప్పుడు మీకు చూపించినటువంటి విధంగా చక్కగా అన్నీ వేసుకుని అయితే పోపుని రెడీ చేసుకుని ఈ విధంగా పచ్చళ్ళలో అయితే మిక్స్ చేసుకుంటాను. సో టేస్ట్ అనేది అద్దరిపోతుంది. చూసారు కదా, ఈరోజు అయితే నేను టొమాటో పచ్చడి, పండు మిర్చి, కంద అండ్ మాగాయ పచ్చడి ఈ 4 పచ్చళ్ళకి పోపు అనేది పెట్టుకున్నాను. కొంతమంది మా ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఇలా పికిల్స్ వేసి పెడితే మా పచ్చడి ఇంత టేస్టీగా ఉండదు, మీది బాగుంది అని అయితే అంటూ ఉంటారు. ఎందుకు అనేది నేను ఇప్పుడు చెప్పాను కదా, మనం ఎక్కువ క్వాంటిటీలో తాలింపు అనేది వేయకూడదు. తక్కువ తక్కువ క్వాంటిటీలోనే ఎప్పటికప్పుడు మనం చక్కగా పోపు అనేది పెట్టుకున్నట్లయితే మంచి ఫ్లేవర్బుల్గా అయితే మనకి పచ్చడి అనేది ఉంటుంది. కాబట్టి తక్కువ క్వాంటిటీలో వేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే రెగ్యులర్గా ఇదే విధంగా తాలింపు అనేది పెట్టుకుంటూ ఉంటాను.
సో ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.